గాజులమండ్యం పోలీస్ స్టేషన్ పరిధిలో గుర్తు తెలియని వ్యక్తి దారుణ హత్యకు గురయ్యారు. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. రేణిగుంట మండలం గాజులమండ్యం పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రభుత్వ మద్యం డిపో సమీపంలో లక్ష్మీ నివాస ప్రాంతంలో ఓ వ్యక్తి అనుమానాస్పద దారుణ హత్యకు గురై ఉండడంతో స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు DSP Srinivasarao, urban CI Jayachandra, Gajulamandyam SI Sudhakar సిబ్బందితో కలిసి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. మృతుడి నోటిలో గుడ్డలు దూర్చి కాళ్లు చేతులు తాడుతో కట్టేసి బ్లూ కవర్లో చుట్టి నిర్మాణంలో ఉన్న ఇంటి నీటి సంపులో పడి ఉంది. గాజులమండ్యం పోలీసులు మృతదేహాన్ని వెలికితీశారు. టీం ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించారు. గాజులమండ్యం పోలీస్ స్టేషన్ కు గురువారం ఉదయం వచ్చిన సమాచారం మేరకు సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించగా గుర్తు తెలియని వ్యక్తిని హత్య చేసి నీటి సంపులో పడవేసి ఉన్నారని డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. ప్రాథమిక విచారణలో ఇది పథకం ప్రకారం హత్య జరిగినట్లు అనుమానిస్తున్నామని తెలిపారు. హత్యకు గల కారణాలు, మృతుడి గుర్తింపుల కోసం 3 బృందాలుగా దర్యాప్తును ప్రారంభించారు. మృతదేహాన్ని పంచనామా నిమిత్తం తిరుపతి ఆసుపత్రికి తరలించి గాజులమండ్యం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఉదయం సుమారుగా 10 గంటల ప్రాంతంలో గాజులమండ్యం పోలీస్ స్టేషన్కి రాబడిన సమాచారం మేరకు ఈ లక్ష్మీనగర్ అనే లక్ష్మీ నివాస్ నగర్ అనే ప్రాంతంలో ఒక అబాండెండ్ అపార్ట్మెంట్ సంప్లో ఒక డెడ్ బాడీ ఉంది, వాసన వస్తుంది అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని ఆధారంగా చేసుకుని ఎస్ఐ గారు, రేణిగుంట సిఐ గారు మరియు సిబ్బంది ఇక్కడికి వచ్చారు. ఒక బాడీని గోతం ప్లాస్టిక్ గోతాల్లో చుట్టి సంప్లో వేసి ఉంది. అది బయటికి తీసినారు. బయటికి తీసి చూస్తే అతను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇతను ఇంకా ఇంతవరకు ఐడెంటిఫై కాలేదు డెడ్ బాడీ. అతన్ని చంపి అక్కడ పెట్టినట్టుగా ప్రాథమికంగా మనకు తెలుస్తుంది. దీనిపైన గాజులమండ్యం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. Clues team, scientific investigation team RFSL నుంచి వాళ్ళు కూడా వచ్చున్నారు. ఈ కేసులో ఒక 3 టీమ్స్ని వివిధ ప్రాంతాలకు పంపించడం జరిగింది. దీంట్లో కేసులో పురోగతి ఉంది. త్వరలోనే కేసు డిటెక్ట్ చేస్తాం.